Hello friends, ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గగన్ వాళ్ళ అమ్మ కోసం గుడి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. శారదాకి తలకి గాయమై బ్లడ్ పోతూ ఉంటుంది, కట్టు కడతారు. అప్పుడు గగన్ కంగారు పడుతూ, అమ్మ ఏంటి, ఏం జరిగిందమ్మా, తలకి గాయం ఏంటి అని అంటూ అడిగితే, అన్నయ్య అమ్మ పూజ చేసింది, అందుకనే దీక్ష చేస్తుంటే ఇలా జరిగిందన్నయ్య, భూమి కోసం, భూమి ప్రాణాలతో ఉండటం కోసం ఇలా చేసింది అమ్మ అని అంటూ చెప్తే గగన్ ఆలోచిస్తూ, ఏంటమ్మా ఇలా చేసావు అని అంటూ, పద వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అంటే అప్పుడే పూజారి అక్కడికి వస్తారు. ఇక అపూర్వ వాళ్ళు పక్క నుంచి చాటుగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు గగన్ హాస్పిటల్కి వెళ్దామంటే, లేదు అలా వెళ్ళకూడదు, ఇక్కడ ఒకసారి పూజ మొదలు పెట్టాము అంటే అది తను ప్రాణాలతో బ్రతకాలని చెప్పి ఆ అమ్మాయి కోసం పూజ మొదలుపెట్టింది, అందుకే ఆ పూజని చేస్తే మంచి జరుగుతుంది, లేకపోతే ఇంకా ఏమీ చేయలేం అని అంటూ చెప్తూ ఉంటాడు పూజారి. అప్పుడే గగన్ ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటాడు. భూమి గురించి డాక్టర్ చెప్తాడు కదా, నేను ఇప్పుడు నా ప్రయత్నం నేను చేస్తాను, అంతా ఆ దేవుడి దయ అని మీరు దేవుడి మీద భారం వేసుకోండి అని చెప్తాడు కదా డాక్టర్. ఆ మాటని గుర్తు తెచ్చుకొని గగన్ సీరియస్గా ఆలోచిస్తూ ఇలా చూస్తూ, అమ్మ ఈ పూజని భూమి కోసం నేను చేస్తాను అని అంటాడు. అప్పుడు పూజారి ఇలా అంటాడు, నువ్వు పూజ చేయాలి అనుకుంటే చాలా కఠినమైన శిక్షగా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది పూజ అని అంటూ చెప్తే, అన్నయ్య నీకు దేవుడు అంటేనే నమ్మకం లేదు, మరి అలాంటిది ఎలా చేస్తావన్నయ్య అని అంటూ గగన్ వాళ్ళ చెల్లి అంటుంది. ఇక అప్పుడే గగన్ ఇలా అంటాడు, నమ్మకం లేదు కానీ భూమి కోసం చేస్తాను, భూమి బ్రతకాలని చేస్తాను, భూమి కోసం ఏమైనా చేస్తాను అని అంటూ గగన్ అంటే అప్పుడే పూజారి ఇలా అంటాడు, చూడు బాబు, నువ్వు చెయ్యాలి అంటే నియమ నిష్ఠలతో చాలా కఠినమైన దీక్షతో ఈ పూజ చేయాల్సి ఉంటుంది అంటే, సరే భూమి కోసం ఎంతటి కఠినమైన దీక్ష అయినా చేస్తాను, ఎంత కఠినమైనవైనా భరిస్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు గగన్. ఇక పక్క నుంచి అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇక గగన్ని ఇంకా ఒక ఆడ ఆడవారిలాగా అదే వేషం వేస్తారు. ఒక డ్రెస్సు, కమ్మలు, ముక్కు పుడక అన్నీ పెట్టుకొని ఇంకా ఆడ దేవతలాగా రెడీ అయిపోతాడు గగన్. తల మీద చేతుల్లో ఇలా కుండలు మంటల్లో వస్తాయి కదా, అవన్నీ నెత్తిన ఎత్తుకొని చేతుల్లో కూడా మంటలతో ఉన్న కుండల్ని పట్టుకొని గగన్ నిప్పుల గుండం మీద నడుస్తా నడవటానికి రెడీగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.